హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అందరూ ఎంతో ఇష్టపడే చేపల పులుసు చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: ఒక చేపను తీసుకుని దాన్ని శుభ్రంగా చేయించుకుని కడుక్కుని ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫిష్ మసాలా, ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, ఉప్పు, కారం. ముందుగా మనం చేప ముక్కలకి ఉప్పు, కారం, పసుపు వేసి బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలిపేసుకుని దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా వాటికి అంతా పసుపు, ఉప్పు, కారం పట్టేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం వండుకోవడానికి ఒక పాత్ర పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి కరివేపాకు, పచ్చిమిర్చి వేయాలి. అవి కొంచెం వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు వేసుకోవాలన్నమాట. అవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. చూడండి ఫ్రెండ్స్, మన ఉల్లిపాయలు బాగా ఎగిపోయినాయి. వేగిపోయిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా చేప ముక్కల్ని వేసి బాగా కలపాలి. కలపడం అంటే నార్మల్ కర్రీస్ కలిపినట్టు కలపకూడదంట మా మమ్మీ చెప్పారు. ఆ విధంగా కలపాలన్నమాట. ఇలా కొంచెం మగ్గనిచ్చి ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొంచెం అలా అది పచ్చివాసన పోయేదాకా కొంచెం మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత చింతపండు పులుసు తీసుకుని కర్రీలో వేసుకోవాలి. ఇంచుమించుగా ఆల్మోస్ట్ మన కూర సగం పైన అయిపోయింది, 75% అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని బాగా పులుసు బాగా మరగనివ్వాలి. కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇలా కొంచెం పులుసు మరిగిన తర్వాత అందులో పొడవుగా చీరుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుంటే పచ్చిమిరపకాయ అలా పులపలో కారంలో సాల్ట్లో బాగా ఉడికి మంచి టేస్ట్ ఉంటుందంట. ట్రై చేద్దాం. చేపల పులుసు యాక్చువల్గా నాకు రాదు, మా అమ్మగారి దగ్గర నేర్చుకుంటున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, మన చేపల పులుసు కొత్త కొత్త అని ఉడికిపోతుంది.
ఆల్మోస్ట్ మన చేపల కూర అయిపోయింది. ఇంకా మనం ఫైనల్ టచ్ ఇచ్చేద్దాం. ఇందాక చెప్పాను కదా, ఇది ఫిష్ మసాలా అన్నమాట. మసాలా వేసుకుని కొత్తిమీర చేపల పులుసులో ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. అందుకని కొత్తిమీర ఎక్కువ వేస్తున్నాను. మీ చాయిస్, మీకు ఎలా ఇష్టమైతే అలా వేసుకోవచ్చు. కానీ నాకు కొత్తిమీర చాలా ఇష్టం, అందుకని కొత్తిమీర ఎక్కువ వేస్తున్నాను. కొత్తిమీర ఏ కర్రీస్ కన్నా కానీ లాస్ట్లో మంచి టేస్ట్ వస్తుందని చెప్పేసి నా అభిప్రాయం అన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, మన కర్రీ రెడీ అయిపోయింది. ఇంక మనం సర్వ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మన చేపల పులుసు రెడీ అయిపోయింది. చూడండి, చివరిగా మనం కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసుకుందాం. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకేమైనా వంటలు కావాలంటే కామెంట్స్ రూపంలో తెలపండి, ఓకేనా? Do like, share and subscribe friends. ఎవరైనా కొత్త వాళ్ళు నా వీడియో చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.